లాడ్ ఈరోజు మనం కీర్తనల గ్రంథము డెబ్భై మూడవ అధ్యాయమును చదువుకుందామండి ఇస్రాయేల్ ఎడల శుద్ధ హృదయల ఎడల నిత్యముగా దేవుడు దయాలుడై ఉన్నాడు నా పాదములు జారుటకు కొంచమే తప్పెను నా అడుగులు జార సిద్ధమాయెను భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితీ మరణమందు వారికి యాతనులు లేవు వారు పుష్టిగా ఉన్నారు ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగవు ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు కావున గర్వము కంటహారము వలె వారిని చుట్టుకొనిచున్నది వస్త్రము వలె వారు బలత్కారము ధరించుకుందరు క్రవ్వు చేత వారి కన్నులు మెరకలయ్యున్నవి వారి హృదయాలోచనలు బయటికి కానవచ్చుచున్నవి ఎగతాళి చేయుచు బలత్కారము చేత జరుగు కీడును గూర్చి వారు మాటలాడు గర్వముగా మాటలాడుదురు ఆకాశము తట్టు వారు ముఖము ఎత్తుదురు వారి నాలుక భూసంచారము చేయును వారి జనము వారి పక్షము చేరును వారు జలపానము సమృద్ధిగా చేయుదురు దేవుడు ఎట్లు తెలుసుకును మహోన్నతునికి తెలివియున్నదా అని వారనుకుందురు ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు వీరు ఎల్లప్పుడూ నిశ్చింతగలవారై వారై ధనవృద్ధి చేసుకుందురు నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఇండుట వ్యర్థమే నా చేతులు కడుగుకుని యుండుట వ్యర్థమే దినమంతయు నాకు బాధ కలుగుచున్నది ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది ఇలాగూ ముచ్చటింతునని నేను అనుకున్న ఎడలా నేను నీ కుమారుల వంశమును మోసపుచ్చిన వాడనగుదును అయినను దీనిని తెలుసుకొనవలనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలంలోనికి పోయి వారి అంతమును గూర్చి ధ్యానించి వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను నిశ్చయముగా నీవు వారిని చోటనే ఉంచి ఉన్నావు వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు క్షణమాత్రములోని వారు పాడైపోవుదురు మహాభయము చేత వారు కడముట్ట నశించుదురు మేలుకొని తాను కన్న కల మరచిపోవునట్లు ప్రభువా నీవు మేలుకొని వారి బ్రతుకును తృణీకరింతువు నా హృదయము మత్సరపడెను నా అంతరింద్రియములలో నేను వ్యాకుల నేను తెలివిలేని పశుప్రాయుడ నైతిని నీ సన్నిధిని మృగంటివాడ నైతిని అయినను నేను ఎల్లప్పుడూ నీ ఎద్ద ఉన్నాను నా కుడి చేయి నీవు పట్టుకుని ఉన్నావు నీ ఆలోచన చేత నన్ను నడిపించదవు తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నీవు నాకుండగా లోకంలోనిది ఏదియు నాకక్కర లేదు నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్తిమునై ఉన్నాడు నిన్ను విసర్జించు వారు నశించదరు నిన్ను విడిచి వ్యభిచరించు వారినందరినీ నీవు సంహరించదవు నాకైతే దేవుని పొందు ధన్యకరము నీ సర్వకార్యములను నేను తెలియచేయనట్లు నేను ప్రొవైన యహువా ఉన్నాను ఈ మాటలు విన్నవారినందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించను గాక ఆ మీన్